భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేను 14 సంవత్సరాలు పనిచేశాను. పనిచేసిన తర్వాత కనీసం మనం పని చేసిన కష్టాన్ని కూడా సుఖము వాళ్ళు చూడలేక నా మీద అప్రదోప మనం చేస్తున్న పనిని దాన్ని స్పందించలేక వాళ్ళు కానీ మండల కమిటీ రద్దు చేయడం జరిగింది. మండల కమిటీ రద్దు చేసిన తర్వాత కూడా జిల్లా నాయకులు తీసుకొచ్చి ఇక్కడ మండల సెక్రటరీ చేసిన జాయింట్ సెక్రటరీ చేస్తామంటే మేము ఒప్పుకోకుండా మమ్మల్ని తెలియకోకుండా పోయి కమిటీ చేశారు. సరే, చేసిన తర్వాత మేము ఇద్దరు తిరగాలని చెప్పాలంటే గ్రామంలో మేము తిరగము, మాది మాది వాళ్ళది వాళ్ళని చెప్పని చెప్పినా కూడా మాకు స్పందించలేదు వాళ్ళు. కాబట్టి మాకు ఈ రైతు కూలీ సంఘం వాళ్ళు మన ఇండ్ల ప్రభాకర్ రెడ్డి గారిని, నారాజు, కృష్ణ వీళ్ళంతా స్పందించి మన పార్టీలో రైతు సంఘం తరిమెల నాగిరెడ్డి పార్టీలోకి చేరితే మనకి రైతుల సమస్యలపై అనేక పోరాటాలు చేస్తామని చెప్పని వాళ్ళు రుజువు చేయడం జరిగింది. అనేక మండలాల్లో మనము మన విషయము కనుక్కున్నారు. వాళ్ళు కూడా విచారణ చేసి మన పార్టీలోకి ఉంటే ఇట్లా పిల్లోడు బాగుంటే మనకి చురుగ్గా పాల్గొనేవాడు, మనకు ముందుకు పోవడానికి రైతు అనేక అంశాలపైన పోరాడతాడని చెప్పని మన మీద దృష్టి ఉంచి నమ్మకం పెట్టి మనం ఇప్పుడు ఈ జిల్లాలో కూడా రేపొద్దున జూలై నెల 28వ తారీఖు తరిమెల నాగిరెడ్డి వర్ధంతి ఉంది. దానికి 1500 మందితో భారీగా ఇక్కడ బహిరంగ సభ పెట్టి ర్యాలీతో చేయడం జరుగుతూ ఉంది. ఈ తరిమెల నాగిరెడ్డి ఇన్నాళ్ళు చనిపోయాడని చెప్పని గుర్తు గ్రహించుకున్నాం. ఇప్పుడు మళ్ళీ తరిమెల నాగిరెడ్డి పుట్టినాడని చెప్పని ఈ గడ్డపైన సింగం నియోజకవర్గంలో ఒక ఎలుగు వెలుగుతుందని చెప్పని కోరుకుంటూ ఇప్పుడు ఇక్కడ వచ్చిన రైతులకు, మన కార్యకర్తలకు దాదాపు సిపిఐ పార్టీ 200 నుంచి 150 కుటుంబాలు, 200 కుటుంబాలు రాలేక 50 కుటుంబాలు రాలేకపోయినా వాళ్ళ పెళ్ళిళ్ళు గిన్నెలు పోయినా కూడా అక్కడ ఉన్న కూడా 150 కుటుంబాలతో తరలించి ఇక్కడ భారీగా పెట్టి సమావేశము నిర్వహించినందుకు మీ మిత్ర విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మన ఇళ్ళ ప్రభాకర్ రెడ్డి గారు, నారద గారు, కృష్ణ గారు, మన బీఎస్పీ నాయకులు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదములు.